Kadapa జిల్లాలో రాజకీయ ఉద్దండుల పోరుకు వేదికగా నిలిచిన బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన దివంగత bijamula veer reddyకి జిల్లా రాజకీయ చరిత్రలో ప్రత్యేక స్థానం ఉంది. అలుపెరగని నేతగా రాజకీయ ప్రస్థానం సాగించిన వీరారెడ్డి మరణానంతరం బద్వేలు తెలుగుదేశం పార్టీ డీలా పడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ పార్టీ నుంచి గెలిచిన ఆయన మరణానంతరం రెండు వేల ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన వారసురాలిగా కూతురు కొనిరెడ్డి విజయమ్మ ఆ ఎన్నికల్లో గెలుపొందారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థి గోవిందరెడ్డిపై పోటీ చేసిన విజయమ్మ ఓటమి పాలయ్యారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో బద్వేల్ అసెంబ్లీని ఎస్సీలకు రిజర్వ్ చేశారు. దీంతో వీరికి పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగో సంవత్సరం ఎన్నికల నుంచి టీడీపీ డీలా పడింది. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా విజయమ్మ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో బద్వేల్ ఎస్సీలకు రిజర్వ్ కావడంతో టీడీపీ తరపున అమృత్ కుమార్ ఎల్ చెన్నయ్యను బరిలో దించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కమలమ్మ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో విజయజ్యోతిని టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జయరాములు గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డాక్టర్ రాజశేఖర్ని బరిలో దింపగా ఆ ఎన్నికల్లో కూడా వైసీపీ అభ్యర్థి డాక్టర్ వెంకట సుబ్బయ్య గెలుపొందారు. రెండేళ్ల క్రితం ఆయన మృతి చెందడంతో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన సతీమణి డాక్టర్ సుధా పోటీ చేసి గెలుపొంది ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అంటే రెండు వేల నాలుగు నుంచి ఒక ఉప ఎన్నికతో కలిపి ఐదు సార్లు ఎన్నికలు జరిగితే ఒక్కసారి కూడా టీడీపీ గెలిచిన పరిస్థితి ఆ నియోజకవర్గంలో లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గంగా వీరారెడ్డి హయాంలో హవా సాగిన బద్వేల్ నియోజకవర్గంలో ఆయన మరణానంతరం వరుస పరాజయాలు తప్పడం లేదంటే బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో నాయకత్వ లోపమా లేక ప్రత్యర్థుల బలవంతులా అన్నది సమీక్ష చేసుకోవాల్సిన పరిస్థితి టీడీపీలో ఏర్పడింది. వీరారెడ్డి వారసురాలుగా ఆయన కుమార్తె మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, ఆమె తనయుడు రితీష్ రెడ్డిలు బద్వేల్ తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తూ వస్తున్నారు. పార్టీ క్యాడర్ని సమిష్టిగా పనిచేయించుకోవడం, కొత్త క్యాడర్ను సమీకరించుకోవడం, పార్టీ శ్రేణుల్లో సరైన ఆత్మవిశ్వాసం నింపడం లాంటివి పెద్దగా కనిపించకపోవడం ఓటమికి కారణమవుతూ వస్తున్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన విజయ్ జ్యోతి బలమైన నాయకురాలుగా కూడా గుర్తింపు పొందారు. ఆ తరువాత ఎన్నికలప్పటికీ ఆమెకు టికెట్ దక్కని పరిస్థితి ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బలమైన అభ్యర్థిగా గుర్తింపు ఉన్న డాక్టర్ రాజశేఖర్కు పోటీ చేసే అవకాశం దక్కింది. అయితే ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఆ అభ్యర్థిని కూడా మార్చి రోషన్న అనే పదవీ విరమణ వ్యక్తిని బరిలోకి దింపుతున్నారు. ఇలా ఒక్కోసారి ఒక కొత్త అభ్యర్థిని ఎన్నికల్లో పోటీ చేయించడం, మళ్లీ ఎన్నికలు వచ్చేటప్పటికీ వారు కాకుండా మరొకరిని బరిలో దింపడం లాంటి నిర్ణయాలపైన కూడా పార్టీకి నష్టదాయకంగా మారాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీలో ఇలాంటి పరిస్థితులు పెద్దగా కనిపించడం లేదనే చెప్పాలి. అక్కడ పరిస్థితులు టీడీపీకి భిన్నంగా ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన కమలమ్మ జగన్ వెంట కలిసి రాకుండా కాంగ్రెస్లోనే కొనసాగారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా రాములును బరిలో దించారు. ఆయన జగన్ను కాదని కొంతకాలానికి పార్టీ మారారు. దీంతో అక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికీ మరో అభ్యర్థిగా డాక్టర్ వెంకట సుబ్బయ్యను బరిలో దింపాల్సి వచ్చింది. ఆయన మరణానంతరం ఆయన సతీమణికి టికెట్ ఇచ్చి ఉప ఎన్నికల అసెంబ్లీలో బరిలో దించారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఆమెకే ఈ ఎన్నికల్లో కూడా టికెట్ ఖరారు చేశారు. ఇలాంటి పలు కారణాలు ప్రత్యర్థుల బలాన్ని, టీడీపీ బలహీనతలను గుర్తు చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాకు చెందిన వారే కావడం, బద్వేలుపై ప్రత్యేక దృష్టితో ఉండడం, నాయకుల మధ్య పొరపొచ్చాలు వచ్చినా వాటిని సర్దుబాటు చేయడంతో పాటు అభివృద్ధి పరంగా కూడా ప్రాధాన్యమిస్తున్నారు. బద్వేలు మున్సిపాలిటీకి నిధులు కేటాయించడం, సెంచరీ ప్లైవుడ్ పరిశ్రమలు ఏర్పాటు చేయడం లాంటి ప్రయత్నాలు ఆ పార్టీకి ఈ ఎన్నికల్లో సానుకూలతలను తీసుకొచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొని ఈసారైనా గట్టి పోటీతో మంచి ఫలితాలు సాధించి టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, ఆమె కుమారుడు రితీష్ రెడ్డిలు ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళతారో చూడాలి.